కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చి తప్పు చేశామని ప్రజలు అనుకుంటున్నారని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ చెప్పారు. అసంబద్ధమైన హామీలు ఇచ్చి కామారెడ్డిలో కేసీఆర్ను ఓడించారని అన్నారు. త్వరలో పార్లమెంటు ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో కామారెడ్డిలోని పార్టీ కార్యకర్తలతో ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన కేటీఆర్ కామారెడ్డిలో గంప గోవర్ధన్ నాయకత్వంలోనే పార్లమెంట్ ఎన్నికలకు వెళ్తామని స్పష్టం చేశారు. డిసెంబర్ తొమ్మిదిన రెండు లక్షల రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ ఏమైందని ప్రశ్నించారు. చిత్తశుద్ధి ఉంటే వెంటనే రుణమాఫీ చేయాలన్నారు. మేడిగడ్డలో కుంగిన పిల్లర్లను మూడు నెలల్లో బాగు చేయలేరా అని కేటీఆర్ ప్రశ్నించారు.
ఇప్పటిదాకా రైతులు ఎవరెవరైతే లోన్ తెచ్చుకోలేదో ఉరుకుండ్రి బ్యాంకుకు, డిసెంబర్ ఎనిమిది దాకా ఉరికి రెండు లక్షలు తెచ్చుకోండి, డిసెంబర్ తొమ్మిది నాడు నేను సంతకం పెడతా, రుణం మాఫీ చేస్తా. ఏమైంది? డిసెంబర్ తొమ్మిది వాయ్, జనవరి తొమ్మిది వాయ్, ఫిబ్రవరి తొమ్మిది వాయ్, ఇవాళ ఏమిటిది? మార్చి పది, మార్చి తొమ్మిది కూడా వీకింది. మరి యాద్ చేయొద్దా రేవంత్ రెడ్డి గారికి? తారీఖు నువ్వే చెప్తివి, ఎవరు చెప్పమన్నా నిన్ను? తారీఖు నువ్వే చెప్తివి, తేదీ నువ్వే చెప్తివి, నైన్త్ అని నరుకుతివి. ఇప్పుడు యాద్ చేసినావు అనుకో, అగో నేను కూర్చోనే లేదు కుర్చీలా, అప్పుడే ఎడమ అటు ఇటు వాయిస్తుర్రు వీళ్ళు అని మాట్లాడతాడు. తొమ్మిది నాడు చేస్తా అని నరుకుతివి, చేయకపోతివి. యాద్ చేస్తాం, రైతులు తప్పకుండా ఇచ్చిన మాట నిలబెట్టకపోతే నీ భరతం పడతారు బిడ్డ అనే మాట కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకేమన్నాడు మా ఆడబిడ్డలను పట్టుకొని, అయ్యో మా ఆడతల్లులు ఆడబిడ్డలు కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తాడు పెళ్లికి, నేను తులం బంగారం ఇస్తా, బంగారం ఫ్రీ అన్నాడు. మరి ఆడవాయ బంగారం మూడు నెలల మళ్ళీ కేసీఆర్ ఇచ్చిన చెక్కులు ఇస్తాడు లక్ష రూపాయల చెక్కులు, కానీ బంగారం లేదు, మన్ను లేదు.
ఛత్తీస్గఢ్.